ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు వైయస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా సైదాపురం మండల కేంద్రంలో వైయస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ వేడుకలలో వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. మొదటగా సైదాపురం మండల కేంద్రంలో ఉన్న దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి నాయకులతో కార్యకర్తలతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నాయకులు కార్యకర్తలతో కలిసి కేక్ ని కట్ చేశారు. నాయకులు కార్యకర్తలు కేక్ ని ఒకరికొకరు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మొదటిగా జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా పంతొమ్మిదిలో ఎలక్షన్ జరిగినప్పుడు అఖండ విజయం చేకూర్చారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి నూతనంగా ప్రజల గురించి ఆలోచించే మన ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి ఎన్నో కార్యక్రమాలు తీసుకువచ్చారు. పథకాల ద్వారా ప్రజలకు చేరువయ్యారు. మాయ మాటలు చెప్పి మోసపూరిత రాజకీయాలకు అలవాటు పడ్డ తెలుగుదేశం కూటమిగా ఏర్పడి ప్రజలను మభ్యపెట్టారు, ఆశలు చూపించారు. ఆరు నెలల్లోనే మోసపోయామని గుర్తించారు ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఇరవై ఏడులోనే ప్రధానమంత్రి గారు ఎలక్షన్స్ వస్తాయి, జమిలీ ఎలక్షన్స్ వస్తాయి అని అంటుంటే చంద్రబాబు నాయుడు గారు గాని ఆయన పచ్చ పత్రికలు గాని అది ఇరవై తొమ్మిదిలో ఉంటది, ముప్పై నాలుగులో ఉంటది, నిజాలు వాళ్ళకి తెలుసు కానీ చెప్పరు. ప్రజలందరూ గమనిస్తున్నారు. చంద్రబాబు గారు అబద్ధాలు చెప్తారు, చెప్పిన మాట మీద నిలబడరు, ఇచ్చిన హామీ నెరవేర్చరు. అలాంటి ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్ వస్తాయంటే దాని అర్థం ఏంటి? ప్రజలకే తెలుసు ఇరవై ఏడులోనే వస్తున్నాయని. ఆయన చెప్పేది అబద్ధమనే తెలుసు. ఏ హామీ నిలబెట్టారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలని కొనసాగించమనలా పేర్లు మార్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదానికన్నా ఎక్కువ లబ్ధి చేకూరుస్తాను, ఎక్కువ సాయం చేస్తాను. అమ్మ ఒడి జగన్మోహన్ రెడ్డి ఒక్కటికే, ఒక్క పిల్లాడికే ఇంటికి ఇస్తుంటే మేము రెండు మూడు నాలుగు లెక్కల ఎక్కాలు చెప్పటం మొదలు పెట్టారు. పదిహేను ఒకటి పదిహేను, పదిహేను రెండు ముప్పై, పదిహేను మూడు నలభై ఐదు, పదిహేను నాలుగు అరవై. ఆరు నెలలు అయింది. అసలు ఒకటికే ఎసరు పెట్టారు. వారిచ్చిన హామీల గురించే మాట్లాడుతున్నాం. పెన్షన్ ఒకటి మూడు వేలని నాలుగు వేలు చేస్తామన్నారు.
గొప్పగా చెప్పుకుంటారు. ఎన్ని లక్షల మందికి కోత పెట్టారు చెప్పమానండి, ఎన్ని పెన్షన్లకి కోత పెట్టారు? వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నాం, చేనేతల సాయం ఏమైంది? ఒక రైతు భరోసా గాని, ఫీజు రీయింబర్స్మెంట్ గాని, ఆటో వాళ్ళకి ఇస్తున్న పదివేలు గాని, కుట్టు వ్యాపారులకు గాని, ఇవి మేం పెట్టామని కాదు, మేం కొనసాగిస్తాము అని మాట ఇచ్చారు కూటమి. ఎవరిని అడగాలి? ముగ్గురు కలిసి కూటమి అనేది ఏర్పరచుకున్నారు. ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు. అక్కడితో ఆగిందా? అవినీతిని నిర్మూలిస్తాం. సైదాపురం మండలంలో ఉన్నాం, ఆరు నెలలుగా మొత్తం ఆపేశారు. తర్జన భర్జనలు పడతా ఉంటారు మూడు పార్టీలు, ఎవరు ఎక్కడ ఎలా దోచుకోవాలి అని. దోచుకునేదాకా ఎవరికి పర్మిషన్ లేదు. ఎవరైనా వచ్చి చెప్పండి, మూడు పార్టీల్లో ఏ నాయకుడైనా వచ్చి చెప్పండి, ఎందుకు పర్మిషన్ ఇవ్వకుండా ఆపారు? జిల్లా మొత్తానికి తెలుసు ఎందుకు ఆగిందో. ఏ నాయకులు ఎవరు ఎవరితో పోటీలు పడి దొంగతనంగా దౌర్జన్యంగా తరలించాలి, దానికి మాకే హక్కు ఉంది. ఉన్న ఇసుక నిల్వలు మాయం చేశారు. వర్షాకాలం వస్తే నిల్వలుంటాయని జగన్మోహన్ రెడ్డి ఆలోచనతో చేసిన పని వచ్చిన వారం రోజుల్లో మాయ చేశారు, మాయం చేశారు. ఈ రోజు రేట్ ఎంత? వైసీపీ అమ్ముతుంది అన్నారు. ఈ రోజు పేపర్లో ఈనాడు జ్యోతిలో రాసుండారు ఎంతో గర్వంగా, అమరావతికి ప్రపంచ బ్యాంక్ రుణం, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ రుణం. ఇవి అప్పులే కదా రుణం అంటే. కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్లు ఇస్తుంది పార్లమెంట్ లో చెప్పింది అన్నారు. లేదయ్యా బాబు, అది రుణం అని చెప్తే తగు వేసుకున్నారు. ఈ రోజు ఎవరు మాట్లాడటం లేదే. ఎక్కడుంది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు? ఇది రుణం, మనం తీర్చాల్సిన రుణం, అప్పు తెలుగులో. పక్క మండలంలో నిన్నే ఒక వంద ఎకరాల భూమి ఉంది, ఇల్లీగల్ గా కబ్జా చేశారు అని అధికారులను పంపించి మరీ జేసీబీలు పెట్టి తోవిచ్చారు. దేనికైనా ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. నోటీస్ ఇవ్వాలా, ఒక సర్వే జరగాల. ఏమని చెప్తున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో జరిగిన భూ భూ కబ్జా ఇది అని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తుందా. రెండు వేల పన్నెండులో కొన్న భూమి అది. రెండు వేల పద్నాలుగులో భూమిని సరిచేయటం మొదలుపెట్టారు, కంచె కట్టారు. అప్పుడు కూడా ఈ అలిగేషన్స్ వస్తే అప్పటి ప్రభుత్వం తెలుగుదేశం హయాంలో అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు మన రామకృష్ణ గారే, ఆయన అన్ని సవ్యంగా ఉండాయి అన్నాడు. పద్నాలుగు నుంచి ఆ భూమిని సరిచేశారు, చేపల చెరువులు పెట్టారు, ప్రతి దానికి పర్మిషన్ తీసుకున్నారు. రాత్రికి రాత్రి జేసీబీలు పంపించడం, కంచెను తొలగించడం. అసలు సర్వే అనేది లేకుండా నీకు ఎలా తెలుస్తుంది? ఒకవేళ గవర్నమెంట్ భూమి ఉంది అని తెలిసినా చెప్పినా ఇక్కడ ఉంది అని అంటే సర్వే అనేది నోటీస్ ఇవ్వకుండా ఎలా చేస్తారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేతకాక కాదు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ఇలాంటి కక్ష సాధింపు చర్యలు తీసుకోవాలా.
రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. ఎవరు ఏం రాసుకున్నారో తెలియదు. అర్ధరాత్రి వెంకటగిరిలో ఒక కుర్రాడిని పోలీస్ స్టేషన్ తీసుకుని పోయారు. ఉన్నాడా లేదో తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు. దేనికి తీసుకొచ్చారాయా అంటే ఏదో ల్యాండ్ డిస్ప్యూట్ అంటారు. Land dispute civil matter. రాత్రి మూడు గంటలకి తీసుకుపోవాల్సిన అవసరం ఏముంది పోలీసులకి? ఇంకా చెప్పాలంటే అది కోర్టులో ఉన్న విషయం, అది తెలియదు మన పోలీసులకి. పైనుంచి ఆదేశాలు సార్, పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు మేము నడుచుకుంటున్నాము. ప్రభుత్వ ఉద్యోగులైనా పోలీసులైనా పార్టీ ఏ పార్టీ అయినా ప్రజల్ని ఇబ్బంది పెడితే చుట్టుకొని వచ్చి మీకే ఇబ్బంది కలుగుతుంది. ఎక్కువ రోజులు లేదు, ఇరవై ఏడులోనే ఎలక్షన్స్ ఉన్నాయి. ప్రజలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఈరోజు తెలుసుకొచ్చారు, తెలిసొచ్చింది వాళ్ళకి. బయటపడరు, చెప్పరు, మొన్న కూడా చూపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదన్నా తప్పులుంటే ఇప్పుడు చెప్పడం మొదలు పెట్టారు. సరిదిద్దుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము, మేము మీ వెంటే ఉన్నాము అని తెలియజేశాం. తప్పకుండా ప్రజల తరఫు నుండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈసారి మద్దతు పలికి అఖండ మెజారిటీతో మళ్లీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి అంటగడతారు. మళ్లీ ఒకసారి తాను చేయదలుచుకున్న పనులన్నీ ప్రజల కోసం మరొకసారి ప్రజల ముఖ్యమంత్రిగా మన్ననలు పొందుతారని ఆయన పుట్టినరోజు ఈరోజు ఈ విధంగా ఘనంగా జరుపుకోవటం మన అదృష్టంగా భావిస్తూ, సంతోషమైన రోజు, ఇబ్బందిగా ఉంటే ఇంట్లో సెలబ్రేట్ చేసుకోండి, లేదా బయటకు వచ్చి సెలబ్రేట్ చేసుకోండి. ఇది ఒక మంచి సుదినం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.